మిత్రులారా, వేట మొదలైందండి. ఢిల్లీలో వేట. ఏం వేట? aam Aadmi party వేట. ఎలాగా? అది బహుముఖీనంగా ప్రారంభమవుతుంది. ప్రస్తుతానికి ఒక ముఖం బయటపడింది, ఇంకా అనేక ముఖాలు బయటపడతాయి. అనేక రకాలుగా ఆమ్ ఆద్మీ పార్టీని, aam Aadmi party అధినేత, ఇతర ప్రముఖ నాయకులు అందరినీ కూడా చుట్టుముట్టేటటువంటి ప్రయత్నాలు అనేవి జరుగుతాయి. సో ఈ ప్రయత్నాలు ఆమ్ ఆద్మీ పార్టీకి ప్రధాన ప్రత్యర్థి ఎవరు? బీజేపీ. కాబట్టి బీజేపీ ఇప్పుడు కొత్తగా కొలువు తీరింది, ఢిల్లీలో అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇంకా వాళ్ళ మార్గం సుగమం అయింది, సులువు అయింది ఆమ్ ఆద్మీ పార్టీని ఇరికించడానికి. గతంలో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి ఆరోపణలతో అరవింద్ కేజ్రీవాల్ని ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ని జైలుకు పంపించారు. అలాగే ఎంపీ సంజయ్ సింగ్ని జైలుకు పంపించారు. అలాగే ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మనీష్ సిసోడియాని జైలుకు పంపించారు. ఇవన్నీ కూడా జరిగినాయి, మన అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇదంతా చరిత్ర. అయితే ఇప్పుడు aam Aadmi party ఏమిటి, బతికి బట్ట కడుతుందా, లేదా ప్రతిపక్షంగా కొద్దిగా కొద్దో గొప్ప అక్కడ నిలబడుతుందా, లేదా aam Aadmi party బీజేపీ చేతుల్లోకి వెళ్ళిపోతుందా? బీజేపీ ప్రారంభించినటువంటి ఈ వేటకు పూర్తిగా బలైపోయి చరిత్రలో కలిసిపోతుందా aam Aadmi party, లేకపోతే నిలదొక్కుంటుందా బీజేపీకి నువ్వా నేనా అనేటటువంటి పోటీ ఇచ్చి ఆ బీజేపీ సృష్టించేటటువంటి కృత్రిమ సునామీలు, తుఫాన్లు, భూకంపాలు అన్నింటినీ కూడా తట్టుకుని నిలబడుతుందా? ఇవి చాలా పెద్ద పెద్ద క్వశ్చన్ మార్క్స్. వేట ఏ విధంగా మొదలైంది అంటే, నిన్న అసెంబ్లీలో కొలువుదీరినటువంటి కొత్త బీజేపీ ప్రభుత్వం కాగ్ రిపోర్టులను ప్రవేశపెట్టింది. దాని ద్వారా చెప్పింది ఏమిటయ్యా అంటే, గతంలో two thousand twenty one twenty two liquor పాలసీని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయకపోవడంగా సరిగ్గా ఇంప్లిమెంట్ చేయకపోయిన కారణంగా ప్రభుత్వ ఖజానాకు రెండు వేల కోట్లు నష్టం వాటిల్లింది. ఇది మొదటి వేటు. ఏ నిజం కాదా, అబద్ధమా? లిక్కర్ పాలసీలో అవకతవకలు జరగలేదు జరగలేదా? ప్రభుత్వానికి నష్టం వాటిల్లలేదా? కాగ్ రిపోర్ట్ని తప్పు పడతావా అని ఎవరన్నా అనొచ్చు. నేను కాగ్ రిపోర్ట్ని తప్పు పట్టడం లేదు, ఆమ్ ఆద్మీ పార్టీని సపోర్ట్ చేయటం లేదు. ఇక్కడ వాళ్ళు ఏ ఏ విధంగా మొదలు పెట్టారనేటటువంటిది చేస్తాను, చెప్తాను ఈ వీడియోలో. అంటే aam Aadmi party నిజంగా ఆ లిక్కర్ పాలసీని ఏదైతే liquor policy twenty one twenty two policy ఉందో దాన్ని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల నష్టం జరిగిందని చెప్తున్నారు.
cag reports దాదాపు పద్నాలుగు రిపోర్ట్స్ వచ్చి వాటిని అన్నింటినీ కూడా తొక్కిపట్టి ఉంచారు aam Aadmi party వాళ్ళు. గతం నుంచి కూడా మేము ఆందోళన చేస్తున్నాం, వాటిని బయట పెట్టమని చెప్పి బీజేపీ నాయకులు అంటున్నారు. వాళ్ళు ఢిల్లీ హైకోర్టుకు కూడా వెళ్ళారు. ఇవన్నీ కూడా మనకి తెలిసినటువంటి విషయాలే. అసలు కాగ్ రిపోర్ట్ని తొక్కి తొక్కిపట్టి ఉంచాల్సినటువంటి అవసరం లేదు. ఏ ప్రభుత్వం అయినా, గతంలో యూపీఏ ప్రభుత్వం అప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకంగా ఎన్నో కాగ్ రిపోర్ట్స్ వచ్చినాయి. అవన్నీ కూడా బయట పెట్టారు, బయటకు వచ్చినాయి. దాని ద్వారా ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోసాయి కాంగ్రెస్ పార్టీని. సో తప్పులు జరిగితే ఒప్పుకోవాలి. వీళ్ళే వీళ్ళు aam Aadmi party వాళ్ళు ఏంటంటే cag report ఖచ్చితంగా తమకు వ్యతిరేకంగానే వస్తుంది. ఎందుకంటే కాగ్ అనేది ఢిల్లీ ప్రభుత్వం చేతుల్లో, కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉండేటటువంటి సంస్థ కాబట్టి అది హైపోథెటికల్గా ఊహాజనితమైనటువంటి భయం కావచ్చు, ఏదైనప్పటికీ వాళ్ళు వాటిని బయటపెట్టడానికి ఇష్టపడలేదు, ఖచ్చితంగా తమకు వ్యతిరేకంగా ఉంటుందని. ఇప్పుడు ఏం చెబుతున్నారా అంటే ఆ లిక్కర్ పాలసీని ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల రెండు వేల కోట్లు ఖజానాకు నష్టం వచ్చిందనేటటువంటిది. దాంట్లో ఆ ఆ పాలసీలో ఏమేమి చెప్పారు? ఒకటి, ఆ అక్రమ మద్యాన్ని అరికట్టడము, కల్తీ మద్యాన్ని అరికట్టడం, మద్యం క్వాలిటీని టెస్ట్ చేయడానికి ల్యాబొరేటరీస్ని ఏర్పాటు చేయడం, అలాగే అనేక తనిఖీ సంస్థలను ఏర్పాటు చేయడం, ఇదంతా కూడా ఉంది. ఇవన్నీ కూడా చేయకపోవడం వల్ల ఖజానాకి రెండు వేల కోట్లు నష్టం వచ్చింది అనేటటువంటిది. సో ఇది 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 ఒక రకమైనటువంటి ముట్టడి, ఇది ఒక ఇది ఒక రకమైనటువంటి వేట. అయితే aam Aadmi party వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఇదంతా కూడా ఇంప్లిమెంట్ మేము చేయలేకపోవడానికి కారణం మేము కాదురా బాబు, లెఫ్టినెంట్ గవర్నర్ చేతుల్లో ఉంది కదా అంతాను, ఎల్జీ చేతుల్లో ఉంది కదా, మాకు మేము చేసే ప్రతి పనికి అడ్డుకున్నది అక్కడ ఎల్జీ కదా, మీరు ఏమన్నా కేసులు పెట్టి దీని మీద ఏమన్నా దర్యాప్తు చేయాలంటే మొట్టమొదటిగా దర్యాప్తు చేయవలసినటువంటిది ఎల్జీకి వ్యతిరేకంగా దర్యాప్తు చేయాలి అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఈ కాగ్ రిపోర్ట్లో ఉన్నటువంటి ఒక అంశాన్ని మనం గుర్తుపెట్టుకుంటే, ఒక్క అంశాన్ని మీకు నేను ఇందులో పేపర్లో, హిందూ పేపర్లో వచ్చింది, హిందూ పేపర్లో వచ్చింది మీకు చెప్తాను. ఆతిషి సభలో కూడా చెప్పిందనమాట aam Aadmi party నాయకురాలు, మాజీ ముఖ్యమంత్రి. ఆమె ఏమిటంటే, మేము ఈ పాలసీని తీసుకురావడానికి, ఇందులో ఉన్నటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా దానికి సంబంధించినటువంటి పనులు చేయడానికి సిద్ధంగా ఉంటే మాకు అన్ని రకాలుగా కూడా అడ్డంకులు అవరోధాలు కల్పించింది ఎల్జీ కాబట్టి ఎల్జీ మీద మీరు చర్యలు తీసుకోవాలి, సిబిఐ మీద తీసుకోవాలి, ఈడీ మీద తీసుకోవాలి, అనేక రకాలుగా మాకు సంకెళ్ళు వేశారు, మీరు మీరు దర్యాప్తు చేసే వాళ్ళ మీద చేయండి అని చెప్పి ఆవిడ అంటుంది. ఇది aam Aadmi party వాళ్ళు సమర్థించుకుంటున్నటువంటి వ్యవహారం. ఇక్కడైతే కాగ్ రిపోర్ట్లో ఒక విషయం ఒకటి చెప్తున్నారు. ఇది అంటే ఎంత దీంట్లో ఎంత కొంచెం కూలంకషంగా గమనించాలన్నమాట. వీళ్ళు చెప్తున్నటువంటి రెండు వేల కోట్ల నష్టం ఏమిటి అంటే, ఒకటి ఒక నష్టం ఏమిటి అంటే దాదాపు తొమ్మిది వందల ఎనిమిది వందల తొంభై కోట్లు లాస్ వచ్చింది. ఎందుకయ్యా అంటే దీన్ని Delhi government suffered a revenue loss of approximately eight hundred ninety crore due to its failure to retender the surrendered retail licenses for liquor vends. అసలు ఆ పాలసీని రద్దు చేసినప్పుడు రీటెండర్కి ఇష్యూ చేయకపోవడం అనేటటువంటిది అసలు ఆ సమస్య ఎట్లా వస్తుంది? రీటెండర్కి మీరు కాల్ చేయకపోవడం వల్ల ఎనిమిది వందల తొంభై కోట్లు నష్టం వచ్చిందని చెప్తున్నారు. ఈ రెండు వేల కోట్ల లెక్కల్లో వచ్చినటువంటి ఈ లెక్క అనమాట. సో పాలసీ అనేటటువంటిది అవకతవకలు అందులో బయటపడ్డాయి, దాని మీద ఆరోపణలు వస్తున్నాయనేటప్పటికి రద్దు చేశారు. మళ్ళీ రీటెండర్ని ఎట్లా ఇష్యూ చేస్తారు? అలా రీటెండర్ని ఇష్యూ చేయకపోవడం వల్ల వచ్చింది. అలాగే కొన్ని ఎగ్జామ్షన్స్ ఇచ్చారు మీరు జోనల్ లైసెన్సెస్కి సంబంధించినటువంటిది, దానివల్ల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లు నష్టం వచ్చింది. ఇట్లాగా కొన్ని ఉన్నాయన్నమాట. వీటికి సరైనటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత, కర్తవ్యము ఆమ్ ఆద్మీ పార్టీకి ఉంది. అంతా ఎల్జీ మీద తోసేస్తే కుదరదు. మొదటి ఐదు సంవత్సరాల్లో ఎంత పని చేశారో తర్వాత ఐదు సంవత్సరాలు మాట్లాడితే ఎల్జీ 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 అని చెప్పేసి ఎల్జీ మీద తోసేసి, అలాగే ఈ లిక్కర్ స్కామ్ చుట్టూ దాని చుట్టూ తిరుగుతూ దాని దాని నుంచి ఎలా బయటపడాలి, లేదా బీజేపీని ఎలాగా లిక్కర్ స్కామ్ సృష్టికర్తలు వాళ్ళు వాళ్ళు ఇరికిస్తున్నారని చెప్పి వాళ్ళని దోషులుగా ఎలా నిలబెట్టాలి, ఈ గొడవ చుట్టూనే aam Aadmi party తిరిగింది. సో ఇంత ఈ గొడవ తతంగం జరగబట్టే బహుశా కొంత వ్యతిరేకత అయితే ప్రజల్లో వచ్చి ఉంటుంది. కానీ ఇందులో కాగ్ చెప్పినటువంటి రిపోర్ట్లో రెండు వేల కోట్లు నిజంగా ఆ నష్టం జరిగిందా లేదా అనేటటువంటిది దాన్ని కొంచెం కూలంకషంగా అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ ఆ పాలసీని రద్దు చేశారు కాబట్టి దాంట్లో రీటెండర్కి ఇష్యూ చేయడం అనేటటువంటిది అది సమంజసమా కాదా, దానివల్లే నష్టం వచ్చిందా అనేటటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇది ఒక రకమైనటువంటి ముట్టడి, ఇది ఒక రకమైనటువంటి వేట. అంటే కేవలం ఇది తొలి అడుగు, తొలి దశ. ప్రభుత్వం చేసినటువంటి అనేక అనేక అవకతవకలు, అవినీతి పనులు ఇంకా బయటపడతాయి. నిజంగా అవినీతి జరిగిందా లేదా, అవకతవకలు జరిగాయా లేదా అనేది కాదు, బయట పడతాయి. ఎందుకంటే బయట పెట్టడం కోసమే కొత్త ప్రభుత్వం అనేటటువంటిది మొట్టమొదటిగా చేసేటటువంటి పని అన్నమాట. అధికారంలోకి వచ్చిన ఏ పార్టీ అయినా గత ప్రభుత్వం చేసేటటువంటి అవినీతి పనులు, అవకతవకలు బయట పెట్టాలనేదే ముందు, వాళ్ళ వాగ్దానాలు నెరవేర్చుకోవడం అనేటటువంటి తర్వాత మాట. సో ఈ పనులు చేస్తారు, వాళ్ళు చేశారా లేదా అనేది కాదు. ఈ పనిలో మాత్రం ముఖ్యంగా బీజేపీ నిండా మునిగి ఉంటుంది. మా ఆప్ ఆప్ని ముంచేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు ప్రభుత్వ పరంగా చేయాల్సిన ప్రయత్నాలు చేస్తారు. ఇక పరోక్షంగా చేయాల్సినటువంటి ప్రయత్నాలు ఏమిటాయంటే, ఇప్పటికి చాలామంది ముఖ్యమైనటువంటి దిగ్గజాలు లాంటి నాయకులే ఓడిపోయి ఉన్నారు. వీళ్ళ వీళ్ళ చేతుల్లో ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ ఏవైనా సరే అన్ని కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ చేతుల్లో ఉంటాయి తప్ప వీళ్ళ చేతుల్లో ఏముండవు. సో ఈ నాయకుల వెనకాల ఆ సంస్థలన్నీ కూడా పడతాయి. ఇది రెండో రకమైనటువంటి వేట. ఇది చాలా కీలకమైనటువంటి వేట. ఇప్పటికే దేశంలో అనేక అనేక ప్రాంతీయ పార్టీలు, అనేక అనేక రాష్ట్రాల్లో అనేక అనేక రాజకీయ పార్టీల నాయకుల్ని, దిగ్గజాల లాంటి నాయకుల్ని ఇరకాటంలో పెట్టి అనేక కేసుల్లో ఇరికించి తర్వాత వాళ్ళు ఇటువైపు జంప్ చేసిన తర్వాత, తమ వైపుకు జంప్ చేసిన తర్వాత వాళ్ళకి క్లీన్ చిట్ ఇచ్చి హాయిగా వాళ్ళని మంచి మంచి పీఠాల మీద కూర్చోబెట్టినటువంటి చరిత్ర అంతా కూడా బీజేపీకి ఉందో మనకు తెలుసు. ఇప్పుడు aam Aadmi party ఏమిటంటే ఎదుర్కొంటున్నది ఎగ్జిస్ట్ ఎగ్జిస్టెన్స్. తన ఉనికిని, తన అస్తిత్వాన్ని aam Aadmi party కాపాడుకుంటుందా, తన నాయకుల్ని నిలబెట్టుకుంటుందా, లేదా అరవింద్ కేజ్రీవాల్తో సహా అందరూ కూడా బీజేపీ ప్రత్యక్షంగానో పరోక్షంగానో సాగించేటటువంటి అనేక అనేక వివిధ రూపాల ఒత్తిడికి లొంగిపోతుందా? వేట అయితే వాళ్ళు సాగిస్తారు. ఆ వేటకు వీళ్ళు తల వంచుతారా, లేదా తలెత్తి వాళ్లతో ఢీకొని పోరాటానికి సిద్ధమై యుద్ధానికి సిద్ధమై ఉంటారా అనేటటువంటిదే కీలకమైంది. ఏది ఏమైనా ఢిల్లీలో వేట అయితే మొదలైందండి. aam Aadmi party ఉంటుందా? గతంలో aam Aadmi party అయి చేసింది, ఇవి చేసింది తప్పులు అనేటటువంటిది ఎలాగో చెబుతుంది. సో ఇది కాదు, అసలు aam Aadmi party ఉనికి ఉంటుందా పోతుందా ఏమిటి అనేటటువంటిది, ఆ నాయకులు నిలబడతారా లేదా, ఏ రకమైనటువంటి వేట ఏ ఏ రూపాల్లో సాగుతుందనేది మనం ఎదురు చూడాల్సినటువంటి విషయం. అంతే తప్ప వేట అయితే మొదలైంది, వేట అయితే కొనసాగుతుంది. దీన్ని ఏ విధంగా తట్టుకుంటారు aam Aadmi party నాయకులు అనేటటువంటిది చూడాలి. తట్టుకుంటారా, లొంగిపోతారా, ఏమవుద్ది? ఇది మిత్రులారా ఢిల్లీలో మొదలైనటువంటి వేట కథ కమామేషు. వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.